Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నిన్ను ఎవరైనా తక్కువ అంచనా వేసినా, నిన్ను ఎవరైనా తక్కువగా చూసినా దిగులు పడవద్దు. అన్నిటికీ కాలం సమాధానం చెబుతుంది. నువ్వు బాధపడితే నీ మనసే గాయపడుతుంది. నా మాట విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తల్లి, నిన్ను ఎవరైనా సరే తక్కువ చేసి నిన్ను కించపరిచినట్లుగా, నిన్ను హేళనగా చూస్తున్నప్పుడు నువ్వు ఎటువంటి దిగులు పడనవసరం లేదు. నీ మనసు గాయపడినా నన్ను కాదులే, నా గురించి నాకు తెలుసు అనే ఒక ధైర్యాన్ని పెంచుకోవాలి. ఎందువల్లంటే ఇతరులు నిన్ను తక్కువగా చూసినంత మాత్రాన, నువ్వు వాళ్ళ దృష్టిలో చిన్న చూపైనంత మాత్రాన నీ విలువ తగ్గదు కదా. నీ విలువ ఏమిటో, నీ తెలివి ఏమిటో, నీ సామర్థ్యం ఏమిటో నీకు తెలుసు, నాకు తెలుసు. అలాంటప్పుడు ఇతరుల దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు? వాళ్ళు నీ గురించి తెలియక నిన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. కానీ నీ సామర్థ్యత నీ పనిలో చూపించి నీ గెలుపుని వాళ్ళకి సమాధానంగా చెప్పు. అంతేకాని అయ్యో వాళ్ళు నన్ను తక్కువ చేస్తున్నారే అని ఎప్పుడు కూడా కృంగిపోయి నిరాశపడవద్దు. అలా కృంగిపోయినప్పుడు నువ్వు ఏ పని కూడా చేయలేకపోతావు. అలా చేయలేకపోతే నీకే కదా కష్టం. కాబట్టి ఇతరుల మాటకి విలువనిచ్చి నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటావా చెప్పు? నీకు ఉదాహరణకి ఒక విషయం చెబుతాను విను. ఒక జ్ఞాని, ఒక బాగా తెలిసిన ఒక సైంటిస్ట్, విజ్ఞాని వెళ్తూ ఉంటాడు కారులో. ఒక అడవి మార్గాన వెళ్తూ ఉన్న సమయంలో టైర్ అనేది పంచర్ అయిపోతుంది. దగ్గరలో ఏ మెకానిక్ షెడ్డు లేనందున అతను తానే ఆ టైర్ని మార్చాలి అని నిర్ణయించుకుంటాడు. సరే, కొంచెం విజ్ఞాని కదా, ఆ స్క్రూ డ్రైవర్లు అన్నీ తీసుకొని టైరు మార్చాలని బోల్టులన్నీ విప్పుతుండేసరికి ఆ టైరు బోల్ట్ అనేది ఒక బోల్ట్ అనేది పక్కనే ఉన్న మురికి నీళ్ళల్లో పడిపోతుంది. అయ్యో, ఇప్పుడు మురికి నీళ్ళల్లో చేయి పెట్టాలా, ఏం చేయాలో అర్థం కాదే, ఈ మురికి గుంటలోకి దిగి ఎలా వెతకాలి అని ఆలోచిస్తూ ఉండేటప్పుడు ఆ అడవి మార్గానే ఒక కూలి పని చేసుకునే అతను వస్తూ ఉంటాడు. అతను బాగా మురికిగా చెమట పట్టేసి చాలా మురికిగా ఉన్నాడు. సరేలే, ఇతను వెరిబాగులోలాగా ఉన్నాడు, ఏమీ తెలియదు కదా, ఇతన్ని దింపిద్దామని చెప్పి అతన్ని సహాయం కోరతారనమాట. ఆ బో నా బోల్ట్ అనేది అందులో పడిపోయింది కాబట్టి అది కొంచెం వెతికి పెడతావా అని చెప్పి ఆ విజ్ఞాని అతన్ని, ఆ పేదవాడిని, ఆ పని చేసుకునే కూలీ అతన్ని అడుగుతాడనమాట. దీనికి ఆ మురికి గుంటలో దిగటం ఎందుకు సార్, మిగతా మూడు టైర్లు ఉన్నాయి కదా, అందులో నుంచి ఒక్కొక్క బోల్ట్ తీసి దీనికి పెట్టండి. దగ్గరలో తత్సమయతకి ఇలా పెట్టుకొని దగ్గరలో ఉన్న మెకానిక్ షెడ్ వరకు చిన్నగా వెళ్ళండి. తర్వాత అక్కడ అన్ని బోల్టులు సరిగ్గా బిగించుకొని మీ పని మీరు చూసుకోండి. ఇంత మాత్రం దానికి ఆ మురికి గుంటలో దిగటం ఎందుకు అని ఆ కూలి పని చేసుకునే అతను చెప్తాడనమాట. చాలా ఆశ్చర్యం వేస్తుంది. అబ్బా, ఇతనుకున్న తెలివి కూడా మనకు లేకుండా పోయింది, ఇతను ఇంత మంచి సలహా అనేది ఇచ్చినాడే, మనం ఇతన్ని ఒక తక్కువ అంచనా చేసి చూసామే అని చాలా బాధపడతాడు ఆ సైంటిస్ట్. ఇలా ఎవరిలో ఎవ ఎంత విజ్ఞానం ఉందో వాళ్ళకే తెలుసు. ఎదురుగా వేష భాషలను చూసినంత మాత్రాన వాళ్ళ తెలివితేటల్ని, వాళ్ళ విజ్ఞానాన్ని తక్కువ అంచనా మనం వేయలేం కదా. అలాగే నువ్వు కూడా తల్లి, నీ శక్తి సామర్థ్యాలు, నీ తెలివితేటలు, నువ్వు ఏం చేయగలవో అన్న విషయం నీకు తెలుసు, నీ తండ్రి అయిన నాకు తెలుసు. అలా కాకుండా నిన్ను ఇతరులు ఎత్తి చూపిస్తున్నారనో, ఇతరులు హేళన చేస్తూ నీకేం రాదులే అని నిన్ను పట్టించుకోవటం లేదనో, నీకు సరైన స్థానం ఇవ్వకుండా, సరైన గుర్తింపు ఇవ్వకుండా ఉన్నారనో నువ్వు బాధపడుతూ కూర్చుంటే నువ్వు ముందుకెళ్ళేదెలా? వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా నీ పనులు చేసుకుని ముందుకెళ్ళటం నీ బాధ్యత. వాళ్ళు నీ పనులు చూసి వాళ్ళే తెలుసుకుంటారు. వాళ్ళు ఎంత మూర్ఖంగా ఆలోచించారో వాళ్ళే తెలుసుకుంటారు. అలా కాకుండా నువ్వు వాళ్ళ కోసం దిగులు పడనవసరం లేదు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకో. ఎందుకంటే ఈ జీవితం నీది. నీ జీవితాన్ని నువ్వు మాత్రమే కదా జీవించాలి. ఇతరుల కోసం జీవిస్తే అక్కడ నువ్వు ఉండవు బిడ్డ. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మనసులో ఎప్పుడు కూడా నిలుపుకో. అర్థమైంది కదా? ఇక నుంచి ఇతరుల కోసం నీ పనులు ఆపుకోవడం, ఇతరుల కోసం నువ్వు చేసే పనిని నిర్లక్ష్యం చేయటం, ఇతరుల కోసం నువ్వు నిరుత్సాహపడి నీ పనిని అశ్రద్ధ చేయటం చేయకు. నీ పనిలో శక్తి సామర్థ్యాలు, నీ ప్రయత్నం, కష్టం అంతా పోయి ఫలితం తప్పకుండా వస్తుంది. అది నిన్ను విమర్శించే వాళ్ళకే కాదు, నిన్ను విమర్శించకుండా నువ్వు తెలియని వాళ్ళకు కూడా నిన్ను తెలియచేసి నిన్ను మంచి గొప్ప స్థానానికి చేరుస్తుంది బిడ్డ. ఈ సాయి మాట అక్షరాల నిజం, గుర్తుంచుకొని పాటిస్తావు కదూ. నీకు నేను తోడుంటాను. ఈ సాయి నీతో తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.